భోజనం Super, maintenance అంతా
Super. Yeah, it's awesome అండి.
It is, I am from judiciary.
చాలా చాలా చాలా.
It is extraordinary.
okay sir. Thank you
I want to
అస్సలు.
sir.
tell J E O and uh, E O also,
Chairman also.
Yeah, it's really awesome.
chairman also. I'll send a message. It is uh, very systematic. You are in working as what capacity here, madam?
Okay sir, I'm cabinet minister S Savita sir.
Oh, I
Sorry, I am not a.
<laughs>
sorry
Sorry, I'm, I am
It's okay,
madam, I could not
poor in political.
no problem,
trace you.
Our field line is different.
no problem,
Our focus is different.
<laughs> no problem sir, no
Yeah
Don't misunderstand me for that.
problem. No, nothing, nothing. I'm I'm taking feedback.
And it, no, no, I am giving a very specifically.
yeah
It is extraordinary because I wanted to come uninformed here, and I wanted to see the routine of the senior ci- citizens.
Okay
What is the, I'm working as advisor now, right now in my capacity in High Court.
okay sir, okay sir. Okay, quality is also okay no sir?
Excellent.
sorry, everything is uncompromising and very very good.
Excellent. Everything in, in place, in place.
You had a darshanam sir?
Kindly put it on to see Chandrababu Naidu Garu C M,
దర్శనం కూడా.
Thank you sir,
and he deserves all the accolades for this.
Yeah,
thank you sir, thank you, thank you.
And uh, we are privileged to be here,
thank you అండి.
Okay,
and it is a wonderful experience. As a citizen, I am saying this.
thank you sir, thank you. That is Chandrababu Naidu sir.
Yes yes yes.
ಎಷ್ಟೇ ಚೆನ್ನಾಗೈತಾ ಊಟ? ಪ್ರಾಬ್ಲಮ್ ಕ್ಲೀನ್ನೆಸ್, ಮೇಂಟೆನೆನ್ಸ್ ಎಲ್ಲ ಓಕೆ, ಕ್ವಾಲಿಟಿ ಐತೆ. ದರ್ಶನ ಆಯ್ತಾ? ದರ್ಶನ ಚೆನ್ನಾಗಾಯ್ತಾ? ಎನಿ ಇನ್ಕಂಫರ್ಟಬಲ್? ಎಲ್ಲ ಚೆನ್ನಾಗೈತೆ.
వెంగమాంబలో అన్నప్రసాదం ఇప్పుడు ప్రస్తుతం చాలా బాగుంటుందండి. గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా క్వాలిటీ కూడా మారింది. మూడు పూట్ల గారి కూడా వేస్తున్నారు. మేము టూ డేస్ నుంచి ఇక్కడ ఉన్నాం. చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. మొత్తం స్టాఫ్ కూడా టైం టు టైం సర్వ్ చేస్తున్నారు. Thank you.
మాది మండపేటమ్మ, మండపేట నుంచి వచ్చాము. ఇక్కడ ఫస్ట్ కన్నా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది. ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగా జరిగింది. అన్నీ కూడా భోజనంలోని చక్కగా స్వీట్ పెడుతున్నారు, వడ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా లేదనుకుంటే అందరికీ కూడా వడ్డిస్తున్నారు. ఇక్కడ చేసేవాళ్ళు కూడా బాగా చేస్తున్నారు. ఇక్కడ చేసే సేవకులు కూడా బాగా పనిచేస్తున్నారు. అందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ లేదనుకుంటే అందరికీ మిలిసి పెడుతున్నారమ్మ. ఆ దేవుడి ప్రసాదం అందరికీ అందుతుంది. నమస్కారం.
గోవింద గోవింద. అట్లేం కాదు, నా అదృష్టం.
ఎవరంటే మీ అదృష్టం.
లేదు లేదు, బాగుంది.
ఓకే.
ఎక్కడి నుంచి మా మీరు?
తెలంగాణ ఖమ్మం.
తెలంగాణ. మీరు మా అందరు టీమ్ అందరు. ఎన్ని రోజులు అయింది మీరు వచ్చి? సెవెన్ డేసా? దర్శనం అయిపోతుందా? ఏమ్మా బాగుంది మీ సేవలన్నీ. Thank you, thank you.
Photo Tadipatri single single three.
Thank you thank you.
చాలా బాగుంది.
బాగుందా అంత మెయింటెనెన్స్ అంతా?
బాగుంది, చాలా బాగుంది.
ఏమన్నా మీ ఫీడ్బ్యాక్?
అది నేను ఫస్ట్ టైం కాదు, చాలా అంటే చాలా బాగుంది. ఇదే సర్వీస్ నేను ఇన్ని డికేట్స్ నుండి చూస్తానంటే గ్రేట్ అని అనుకోవచ్చు.
ఓకేనా? అంతా ఓకే.
అంతా స్వీట్ బాగుంది.
స్వీట్ వడ వడ ఎలా?
ఆ? వడ ఇంకా బాగుంది.
ఓకే అండి. నుంచి మీకు తెలుగు వచ్చా? తెలుగు వచ్చా?
नहीं नहीं, मराठवाड़ा.
मराठी वाला? हाँ हाँ, का बालाजी का
दर्शन का है.
आया हो गया दर्शन?
दर्शन दो बार.
अच्छा हुआ दो बार। खाना कैसा है?
हाँ, जस्ट कम बैक.
प्रसाद कैसा है?
ऐसा अच्छा अच्छा है.
अच्छा है। अकोमोडेशन कैसा है?
चांगला चांगला.
बहुत अच्छा है।
बहुत बहुत.
अच्छा, बहुत शुक्रिया. ఏంటండి మీ పేరండి?
నా పేరు రామకృష్ణ ప్రసాద్ అమ్మ. మాది ఆ, నేను వినుకొండ గో ఆంధ్ర, కానీ ఉద్యోగం మాత్రం గోవాలో చేస్తున్నాను.
రామకృష్ణ ప్రసాద్. ఓకే.
రెండు సంవత్సరాల క్రితం వచ్చాను, ఇప్పుడు మళ్ళీ వచ్చాను. చాలా మార్పు వచ్చింది భోజనంలో.
బాగుందండి. మన గవర్నమెంట్ వచ్చి చాలా బాగుందండి.
ఆ? చాలా బాగుంది ఈసారి, చాలా బాగుంది.
మన గవర్నమెంట్ వచ్చి సూపర్ అండి, ఎక్సలెంట్.
ఎలాంటి క్వాలిటీ అకామిడేషన్?
అంత అంత అదంతా బాగుంది.
చాలా బాగుందండి,
ఇంతకుముందు వడ ఇవి ఏమి ఉండేవి కాదు, చాలా బాగుంది ఈసారి.
చాలా బాగుంది మేడం. మన కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది.
బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. అది నేను దర్శనం ఇంకా వెళ్ళాలి, రేపమ్మా,
దర్శనం ఎలా ఉంది సార్?
ఇంకా వెళ్ళలేదు మేడం,
రేపు వెళ్తున్నాను.
దర్శనంలో అకామిడేషన్ కానీ అంత
ఆ అకామిడేషన్ అంతా బాగుందమ్మా, చాలా బాగుంది,
మీ ఫీడ్బ్యాక్ అయితే ఏమైనా ఉంటే చెప్పండి.
చాలా అద్భుతంగా ఉంది. సరే, నమస్తే.
Thank you. దర్శనం अच्छा भगवान का
अच्छा अच्छा। सेवा है अभी चालू, पांच दिन हो गए, दो दिन रह गए अभी, सात दिन के बाद।
अब अच्छा अच्छा अच्छा, कैसा है पूरा अकोमोडेशन?
अच्छा है, सब अच्छा है।
अच्छा है।
हाँ हाँ, खाना अच्छा है, अच्छा अच्छा
खाना कैसा है? प्रसाद बालाजी साहब का भगवान का प्रसाद कैसा है?
अच्छा है, सब अच्छा है।
ಕರ್ನಾಟಕ, ಯಾದಗಿರಿ ಕರ್ನಾಟಕ, ತೆಲಂಗಾಣ ಅಲ್ಲ, ಕರ್ನಾಟಕನ ಒಂದು ಯಾದಗಿರಿ ಆಯ್ತಾ? ಊಟ ಆಯ್ತಾ? ದರ್ಶನ ಆಯ್ತಾ? ಚೆನ್ನಾಗೈತಾ ಎಲ್ಲ ಅಂದಾವು?
Okay, thank you.
బాబు బాబు నువ్వు ఊరుకుండు. ఏం బుక్ అది రాసుకో అన్న, మీరు వద్దులే. రామా రాసుకో ప్లీజ్.
భోజనం ఎలా ఉందంటారు?
బాగుందండి, చాలా బాగుంది. యాక్చువల్గా అనుకోకుండా వచ్చాం, మీరు కూడా ఉండడం చాలా బాగుంది, ఎక్స్పీరియన్స్ బాగుంది.
ఏమండి,
మీరు కూడా ఉన్నారు కదా ఇప్పుడు, తినడం చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది.
మేము రెగ్యులర్గా వస్తుంటాం, బయట తినం, ఇక్కడే తింటాం. టూ
పోంగ తీసుకుంటాం మేడం, తీసుకుంటాం, పోంగ తీసుకుంటాం.
ఇప్పుడు రైస్ అంతా అంతా భోజనం బాగుంది, దర్శనం బాగా జరిగిందా, అకామిడేషన్ అంతా ఓకే.
సూపర్ మేడం, బాగుంది. బాగుంది.
Thank you.
నా పేరు కేశవేని తిరుపతి. నేను మంచిర్యాల డిస్టిక్ భీమారం మండల్ భీమారం నుంచి వచ్చాను. ఇక్కడ అద్భుతమైన మెయింటెనెన్స్ ఉంది, చాలా బాగా చేస్తున్నారు. భోజనాలు చాలా రుచికరంగా ఉన్నాయి. ఈ గవర్నమెంటు చాలా మంచిగా వర్క్ చేస్తూ ఉంది. chandrababu naidu గారికి మా పాదాభివందనాలు. మేము చాలా సంతోషకరంగా దర్శనం తీసుకున్నాము. చాలా సంతోషంగా ఉందండి ఇక్కడికి రావడం. మేము ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి వస్తాం. బాగుంది. T D P government excellent.